మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ చెరుకువాడ శ్రీ రంగనాథరాజు ఆధ్వర్యంలో ఆచంట నియోజకవర్గంలో పెనుమంట్ర మండలం, ఆచంట మండలంలో గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవం జరిగాయి.
ముఖ్య అతిథులుగా ఎంపీ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్సీ వంకా రవీంద్రనాథ్, కొత్తపేట ఎమ్మెల్యే చీర్ల జగ్గిరెడ్డి విచ్చేశారు. పెనుమంట్ర మండలం సోమరాజు ఇల్లింద్రపర్రు గ్రామంలో గ్రామ సచివాలయం, health centre, BC community hall, Mallipudi గ్రామంలో డిజిటల్ లైబ్రరీ, ఫుట్పాత్ బ్రిడ్జ్, జుత్తిగ గ్రామంలో రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్, ఆచంట మండలం ఆచంట గ్రామం బాలంవారిపాలెంలో గ్రామ సచివాలయం, ఆచంట వేమవరం గ్రామంలో రైతు భరోసా కేంద్రం, జీజీఎంపీ రోడ్స్ పెనుమంచిలి గ్రామంలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్, కందరవల్లి గ్రామంలో హెల్త్ సెంటర్, కోడేరు గ్రామంలో గ్రామ సచివాలయం, కోడమంచిలి గ్రామంలో రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్ను ప్రారంభించారు.
పెన్షన్ కానీ ఇది కానీ ఏమైనా కావాలంటే డైరెక్ట్గా సచివాలయానికి వెళ్ళి చేసుకునే అవకాశం జగన్మోహన్ గారు ఇచ్చారు. మరి ఈ పక్కనే హాస్పిటల్ పెట్టారు. ఇంకా కొత్తగా వచ్చిన డాక్టర్లకు ఒక స్టాఫ్ని ఇచ్చి ఈ హాస్పిటల్లో ఒక డాక్టర్ గారు ఉంటారు, అలాగే నర్సర్ ఇక్కడ ఎప్పుడు ఉంటారు. ఉండి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే చూస్తారు. 104 రకాల మందులు ఉచితంగా ఇస్తారు ఇక్కడ. అలాగే 16 టెస్టులు ఇక్కడ ఉచితంగా చేస్తారు. మరి ఇంత అవకాశాన్ని జగన్మోహన్ గారు ఇచ్చి ఒక లైబ్రరీని, ఒక సచివాలయాన్ని గ్రామంలోనే అభివృద్ధి అంతా కూడా తీసుకొచ్చి మరి చూపిస్తున్నప్పుడు మనం కూడా 5 సంవత్సరాలు మన గొంతు దిగినప్పుడు, మనం వీళ్ళు సంక్షేమ కార్యక్రమాలు అందుకున్నప్పుడు మళ్ళీ మనందరం అండగా దండగా జగన్మోహన్ గారికి ఉండాలని చెప్పి మరి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఒకే ఒకటి చెప్తారు. మరి రాజుగారు కొంచెం పర్మిషన్ ఇస్తారు. అదేంటంటే ప్రతిపక్షం వాళ్ళు ఏం చెప్పడానికి అవకాశం లేదు వారికి. మేము రాజుగారు ఎలా అయితే మీ అందరికీ గడపడకు వచ్చాడు ఆయన అంత పెద్ద వయసులో కూడా, మరి తండ్రి లాంటి ఆయన అంత ఇంటికి గడపడకు వచ్చినప్పుడు మనం ఏ రకంగా రుణం తెచ్చుకోవాలో ఆలోచించండి. మరి నేనైతే కుర్రాడిని, కొంత తిరిగితే తప్పులేదు. మా ఏరియా తిరుగుతున్నాడు ఒకసారి ఒక తెలుగుదేశం పార్టీ సర్పంచ్ ఇంటికి వెళ్ళి, అది పార్టీ ప్రెసిడెంట్ ఇంటికి వెళ్ళి బయటకు రావంటే రావట్లేదు. మా వాలంటీర్ని పిలిచి అడిగాను, ఏమ్మా ఏంటి ఈయన రావట్లేదు, ఈయనకి ఏమి ఇచ్చినా సార్ తీయంటే ఆయనకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కలిపి ఎన్ని వచ్చినాయి? 6 లక్షల రూపాయలు వచ్చింది. అది బయటకు వస్తే తెలుస్తుందని చెప్పి వారు బయటికి రావట్లేదు. అంటే చూసే వాళ్ళందరూ ఇంకో 6 లక్షలు తీసుకుని మళ్ళీ ఎదురే పార్టీలో తిరుగుతున్నారు, గడ్డెడతాను భయం వేసి అపోజిషన్ వాళ్ళు బయటకు వచ్చే కార్యక్రమం చేయట్లేదు. కానీ ఏం తిరుగుతున్నారు? మీ రేట్లు పెరిగిపోవట్లేదా? నిత్యావసర సరుకుల ధరలు రేట్లు పెరిగిపోవట్లేదా? ఈ చేత్తో ఇచ్చి తీసుకోవట్లేదా? కరెంటు బిల్లు పెరిగిపోవట్లేదని చెప్తున్నారు. దీనికి కూడా ఒక్క నిమిషం చెప్తాను. అదేంటంటే మనకే జగన్మోహన్ గారు ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మళ్ళీ తెలంగాణకి వెళ్ళి రేట్లు పెంచడం అని చెప్పడం. మీ పిల్లలు వాళ్ళు హైదరాబాద్లో పనులు చేస్తుంటారు లేదా ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళు అడగండి అక్కడ ఉప్పు బెల్లాల రేట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎలా ఉన్నాయి. ఒక రూపాయి అటు ఇటు తేడా ఉంటే తప్ప ఏమి ఉండదు, అంతకుమించి ఉండదు. అలాగే కరెంట్ రేట్లు మరి గతంలో తగ్గి గతంలో కంటే పెరిగినాయి కదా అని అడుగుతున్నారు. మోడీ గారు ప్రధానమంత్రి చేస్తున్న రాష్ట్రంలో కూడా రేట్లు పెరిగాయి. అక్కడ ఉన్న రేటు ఇక్కడ ఒక రూపాయి అటు ఇటు తేడా ఉంది తప్ప అంతమించి లేదు. చెప్పుకోవడానికి ఏమి లేక ఇవాళ ప్రతిపక్షాలు ఈ యొక్క ప్రచారం చేస్తున్నారు. దాన్ని మీరు కూడా తిప్పుకొట్టాలి. ఇంకా మీకు అర్థమైనా చెప్పాలంటే మరి గతంలో మన ఇంట్లో పిండి రూపాయలు అంటే ఏం చేస్తారు?
రోడ్డు అనుకోకుండా కరోనా రావడంతో అలా అలా లేట్ అయిపోయింది. మన డ్వాక్రా మీటింగ్ బాగా జరిగింది కదమ్మా, అందరూ వచ్చారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎన్నో పథకాలు ఇస్తున్నారు. మహిళలదే రాజ్యం, మాది కాదు. అలా ఎవరైతే డ్వాక్రాలో లేరో మొన్న ఈ మామాళ్ళు అంటారు, వాళ్ళేమో డ్వాక్రాలో ఉన్న మనుషులు మేము కాదా అంటున్నారు. వాళ్ళకి కూడా పంపేస్తున్నాను నాకు ఈ వారం. ఎవరమ్మా? ఇదేమో హాస్పిటల్ 24 గంటలు హాస్పిటల్ ఉంటారు, అదేమో ఆర్బీకే. ఈ మూడు బిల్డింగులకి 1.5 కోటి అయింది. ఇక్కడ స్థలం దొరకదు మామూలుగా. ఊళ్ళో స్థలం దొరకాలంటే పంచాయతీకి చిన్న స్థలం ఉంది. మన సొసైటీ పేషెంట్ దాత శంకర్ శ్రీరామరెడ్డి గారి వాళ్ళ తండ్రి బ్రదర్ రామిరెడ్డి గారు, సాయికృష్ణారెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, బుచ్చిరెడ్డి వీళ్ళందరూ కలిపి స్థలాన్ని మనకు ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ కుటుంబం పెట్టాలి. అలాగే మీకు ఈరోజు ఎవరితోటి పని లేదు, ఎమ్మెల్యేతోటి పని లేదు, మీ సర్పంచ్ గారు ఏడైనా సూర్యనారాయణ గారు సర్పంచ్ గారితో పని లేదు, వార్డు మెంబర్తో పని లేదు, ఎవరితోటి పని లేదు, నాతోటి కూడా పని లేదు. మీకు ఇక్కడ 10 మంది అధికారులు ఉంటారు. ఇందులో మీకు ఏం కావాలి, ఇళ్ళ స్థలం కావాలన్నా అందుకేనా అంటే పనికి అంటున్నానమ్మా. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, వాసురెడ్డి గారి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. అర్హత ఉంటే మీ డ్వాక్రా మీ అర్హత ఉంటే అధికారులు రాసుకుని మీకు పైకి పంపించేసి వచ్చేస్తాయి. మీ ఇంటికి వచ్చి వాలంటీర్లు మీ ఇంటికి వచ్చి రాసుకుని ఆఫీస్ పట్టుకొస్తే మీకు ఎవరికైతే 60 ఏళ్ళు నిండియో ప్రతి డిసెంబర్ నెలకే, అలాగే జూన్ నెలాఖరికి 60 నిండిన కల్లా మరి పెన్షన్ రాసి పంపేస్తారు, వచ్చేస్తూ ఉంటాయి. ఎవరు దయాదాక్షిణ్యాలు లేవు. వీళ్ళు తీసేస్తారు ఉంచుతారని మీరు ఎవరికి తిరగకుండా ఈ ఆఫీసులో 3లో 20 మంది పనిచేస్తారు. 20 మంది అధికారులు ఉంటారు 24 గంటలు. పొద్దున్న 7-8 ఇంటికి వస్తే సాయంకాలం దాకా ఉంటారు. హాస్పిటల్ అయితే 24 గంటలు పనిచేస్తుంది.